ఓం హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. హరి ఓం. ఈ విష్ణు సహస్రనామాలను పూర్తయిన తర్వాత నిన్న ఆయన యొక్క పంచాయుధ స్తోత్రాన్ని చెప్పాను. దానికి ఇప్పుడు నేను ఆ విష్ణువు యొక్క అష్టావింశతి శతనామ స్తోత్రం అనేది చిన్నది ఒకటి ఉంటుంది, దాని గురించి మీకు వివరించాలని నేను ఈవేళ అనుకుంటున్నాను. కొద్దిగా పెద్ద కష్టంగా ఏముండదు. ఆ దశావతారాల వర్ణన ఇందులో ఉంటుంది. అర్జునుడు అడుగుతాడు సరే, కింను నామ సహస్రాణి జపతే చ పునః పునః యాని నామాని దివ్యాని తాని చాఖ్య కేశవ. ఏవైతే సహస్రనామాలు అని చెప్తారో దేని జపం మళ్ళీ మళ్ళీ పునః పునః అంటే తిరిగి తిరిగి ఆ నామాలు, యాని నామాని దివ్యాని ఏ నామాలు దివ్యమైనవి, తాని చాఖ్య కేశవ వాటిని ఒకసారి వివరంగా నాకు చెప్పవయ్యా అని అర్జునుడు అడిగితేట శ్రీ భగవాను వాచ, ఆ భగవంతుడు చెప్తాట. మత్స్యం కూర్మం వరాహంచ వామనంచ జనార్దనం గోవిందం పుండరీకాక్షం మాధవం మధుసూదనం పద్మనాభం సహస్రాక్షం వనమాలిం హలాయుధం గోవర్ధనం హృషీకేశం వైకుంఠం పురుషోత్తమం విశ్వరూపం వాసుదేవం రామం నారాయణం హరిం దామోదరం శ్రీధరం చ వేదాంగం గరుడధ్వజం అనంతకృష్ణగోపాలం జపతో నాస్తి పాతకం గవాం కోటి ప్రధానస్య అశ్వమేధ శతస్య చ కన్యాదాన సహస్రాణాం ఫలం ప్రాప్నోతి మానవః. అమాయాం వా పౌర్ణమాస్యాం ఏకాదశ్యాం తథైవ చ సంధ్యాకాలే స్మరే నిత్యం ప్రాతఃకాలే తథైవ చ మధ్యాహ్నే చ జపే నిత్యం సర్వపాపై ప్రముచ్యతే. కాబట్టి ఇది శ్రీ కృష్ణార్జున సంవాదంలో శ్రీ విష్ణు అష్టావింశతి నామ స్తోత్రం అని దీన్ని చెప్తారు. అది సంపూర్ణంగా ఇప్పుడు మీకు కొంచెం వివరంగా అర్థంతో చెప్తాను.
ఇప్పుడు మనకి ఆయన అర్జునుడు అడిగాడు, ఇప్పుడు కింను నామ సహస్రాన్ని జపతే చ పునః పునః, మళ్ళీ మళ్ళీ చదవాలి. ఎలాగా ఆ సహస్రనామాలు అంటే దాంట్లో చాలా ముఖ్యమైనవి ఏమిటి? యాని నామాని దివ్యాని, అందులో చాలా దివ్యమైన నామాలు ఏమేమి ఉన్నాయి? తాని చాచక్ష కేశవ, దాన్ని వివరంగా కొంచెం నాకు చెప్పవయ్యా అని అడిగాడని చెప్పాను కదా. ఆ భగవంతుడు ఇలా చెప్తున్నాట, మత్స్యం కూర్మం వరాహంచ వామనంచ జనార్దనం. మత్స్యావతారం తెలుసు, కూర్మావతారం, వరాహావతారం, వామనావతారం, ఆ జనార్దనుడి యొక్క ఈ అవతారాలన్నీ కూడా జనార్దనం అని ఒక నామం కూడా చెప్పారు. గోవిందం, పుండరీకాక్షం, మాధవం, మధుసూదనం, ఇవన్నీ కూడా ఆయన పేర్లే, ఆయన నామాలే. చూడండి, అవి ఇంపార్టెంట్గా ఇవి చదువుకుంటే చాలు అని భగవంతుడే చెప్పాడని చెప్తున్నారు. ఏవి ముఖ్యమో ఆ భగవంతుడే చెప్పాడు అని ఇక్కడ చెప్తున్నారు అనమాట. మత్స్యం కూర్మం వరాహంచ వామనంచ జనార్దనం గోవిందం పుండరీకాక్షం మాధవం మధుసూదనం పద్మనాభం సహస్రాక్షం వనమాలిం హలాయుధం గోవర్ధనం హృషీకేశం వైకుంఠం పురుషోత్తమం. పద్మనాభం, నాభం పద్మము నాభి కలిగిన వాడు, సహస్రాక్షం వేలకొద్దీ కళ్ళు కలిగిన వాడు, వనమాలలు ధరించిన వాడు కనుక వనమాలిం, హలాయుధం, హలం అంటే నాగల్ని ఆయుధంగా కలిగిన వాడు పరశురాముడు, అలాగా అలాంటి వాళ్ళు అనమాట అవతారాలు. గోవర్ధన పర్వతాన్ని ఎత్తినవాడు గోవర్ధనం, హృషీకేశం అంటే ఇంద్రియాలను జయించిన వాడు, హృషీకేశుడు అనే చంపినవాడని కూడా హృషీకేశం నామాన్ని చెప్పుకున్నాం కదా. వైకుంఠుడు వైకుంఠం, పురుషోత్తముడు పురుషులలో ఉత్తముడు అని ఈ శ్లోకం. పద్మనాభం సహస్రాక్షం వనమాలిం హలాయుధం గోవర్ధనం హృషీకేశం వైకుంఠం పురుషోత్తమం. అక్కడ విశ్వరూపం వాసుదేవం రామం నారాయణం హరిం దామోదరం శ్రీధరం చ వేదాంగం గరుడధ్వజం. విశ్వం అంతా తానే ఉన్నాడు కనుక విశ్వం విష్ణు అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ విశ్వరూపాన్ని చెప్పారు కనుక విశ్వరూపం. వాసుదేవం, వసుదేవుడుగా ఉన్నాడు వాసుదేవంగా అని చెప్పి వాసుదేవుడు అనే నామంతో కూడా ఉన్నాడు కనుక వాసుదేవం. రామం రాముడు, నారాయణం హరిం, ఇవన్నీ ఆయన నామాలే చూడండి. రాముడు, నారాయణుడు, హరిం, దామోదరం, దామములు ఉదరమునందు కలిగిన వాడు, కడుపులో దామాలన్నీ ఉన్నాయి కదా అందుకు దామోదరుడు. శ్రీధరం, శ్రీని ధరించిన వాడు, లక్ష్మీదేవిని ధరించిన వాడు కనుక శ్రీధరం చ కూడా. ఇంకా వేదాంగం, వేదములే అంగములుగా కలిగిన వాడు. గరుడ ధ్వజం, గరుడు ధ్వజముగా కలిగిన వాడు అదనమాట. ఇలాగ నామాల్ని తలుచుకోమని చెప్పాడు ఆయనే. విశ్వరూపం వాసుదేవం రామం నారాయణం హరిం దామోదరం శ్రీధరం చ వేదాంగం గరుడధ్వజం. అనంతకృష్ణ గోపాలం జపతో నాస్తి పాతకం గవాంకోటి ప్రదానస్య అశ్వమేధ శతస్య చ. చక్కగా మనం ఇలా చదువుకుంటూ ఉంటేట ఆయన నామాలు, ఆ భగవంతుడి యొక్క నామాలను చదువుకోమని ఆయనే చెప్పాడు కనుక ఇంత సులభంగా ఇంత తక్కువగా మనకి ఫలితాన్ని ఇచ్చేసేటటువంటివి విడదీసి చెప్పాడు ఆ మహానుభావుడు ఆయన. చూడండి, మన మీద ఆయనకి ఎంత మన కోసమే కదా ఇవన్నీ చెప్పాడు అనిపిస్తుంది. అనంతం కృష్ణ గోపాలం జపతో నాస్తి పాతకం. అలాగే అనంతం కృష్ణ గోపాలం జపతో నాస్తి పాతకం అంటే అలా కనుక జపిస్తే వాళ్ళకి ఏ పాతకాలు పాపాలు ఉండవు. అనంతం అనంతుడని, కృష్ణుడని, గోపాలుడని ఇలాగ మనం జపిస్తే నాస్తి నా అస్తి వాళ్ళకి లేదు పాతకం, పాతకాలు పాపాలు ఏమీ లేవు వాళ్ళకి. గవాంకోటి ప్రధానస్య, అలాగే కోటి గోవుల్ని దానం చేసినంత ఫలితం. అశ్వమేధ శతస్య చ, శత అంటే 100, అశ్వమేధయాగాలు చేసినంత ఫలితం. కన్యాదాన సహస్రాణం, 1000 మంది కన్యల్ని దానం చేసిన ఫలితం వస్తుందట. ప్రాప్నోతి మానవ, ఇది చదువుకోవడం వల్ల ఆ ఫలితాన్ని మీకు లభిస్తుందని చెప్పేసి ఆ భగవానుడు ఆ కృష్ణుడు మనకు చెప్పాడనమాట. పొందుతారు మానవులు, ప్రాప్నోతి మానవ కన్యాదాన సహస్రాణం ఫలం ప్రాప్నోతి మానవ. కాబట్టి అనంతం కృష్ణ గోపాలం జపతో నాస్తి పాతకం గవాం కోటి ప్రదానస్య అశ్వమేధ శతస్య చ కన్యాదాన సహస్రాణం ఫలం ప్రాప్నోతి మానవ. అమాయాం వా అంటే అమావాస్య రోజున కానీ, పౌర్ణమాస్యాం పౌర్ణమి రోజున కానీ, ఏకాదశ్యాం ఏకాదశి రోజున కానీ, తథైవచ అలా కనీసం ఎప్పుడైనా చదువుకున్నా కూడా ఈ ఫలితాలన్నీ కూడా పొందుతారు అని చెప్పారనమాట. కన్యాదాన సహస్రాణం ఫలం ప్రాప్నోతి మానవ అమాయాం వా పౌర్ణమాస్యాం ఏకాదశ్యాం తథైవచ సంధ్యాకాలే స్మరే నిత్యం ప్రాతకాలే తథైవచ. సంధ్యాకాలంలో కానీ అస్మరించుకుంటే ప్రాతకాలం అంటే పొద్దున్న, తథైవ చ అలాగే మధ్యాహ్న చ మధ్యాహ్నం కూడా జపే నిత్యం జపించుకుంటూ ఉంటే సర్వపాపై ప్రముచ్యతే. సంధ్యాకాలంలో స్మరించుకున్న, ప్రాతకాలే పొద్దున్నే స్మరించుకున్న, అలాగే మధ్యాహ్నే చ మధ్యాహ్నం కూడా జపే నిత్యం జపిస్తూ ఉంటే ప్రతి నిత్యం కూడా సర్వ పాపై సమస్తమైన పాపాల నుంచి కూడా ప్రముచ్యతే విడవబడుతున్నారు ఈ మానవులందరూ కూడా అని ఆ శ్రీ భగవానుడే ఈ మాట చెప్పారని ఇక్కడ మనకి విష్ణు ఈ అష్టావింశతి నామస్తోత్రం సంపూర్ణంగా చెప్పారనమాట మనకి. ఇంకొకసారి సంధ్యాకాలే స్మరే నిత్యం ప్రాతకాలే తథైవ చ మధ్యాహ్నే చ జపే నిత్యం సర్వపాపైః ప్రముచ్యతే. మరొక్కసారి శ్లోకాలన్నీ చదువుతాను చూడండి. అర్జున వాచ కిం ను నామ సహస్రాణి జపతే చ పునః పునః యాని నామాని దివ్యాని తాని చ కేశవ. శ్రీ భగవాన్ వాచ మత్స్యం కూర్మం వరాహం చ వామనం చ జనార్దనం గోవిందం పుండరీకాక్షం మాధవం మధుసూదనం పద్మనాభం సహస్రాక్షం వనమాలిం హలాయుధం గోవర్ధనం హృషీకేశం వైకుంఠం పురుషోత్తమం విశ్వరూపం వాసుదేవం రామం నారాయణం హరిం దామోదరం శ్రీధరం చ వేదాంగగరుడధ్వజం అనంతం కృష్ణగోపాలం జపతో నాస్తి పాతకం. గవాం కోటి ప్రదానస్య అశ్వమేధశతస్య చ కన్యాదాన సహస్రాణాం ఫలం ప్రాప్నోతి మానవః. అమాయాం వా పౌర్ణమాస్యాం ఏకాదశ్యాం తథైవ చ సంధ్యాకాలే పఠేన్నిత్యం ప్రాతకాలే తథైవ చ మధ్యాహ్నే చ జపేన్నిత్యం సర్వపాపై ప్రముచ్యతే. ఇది శ్రీకృష్ణార్జున సంవాదే కృష్ణోః అష్టావింశతినామస్తోత్రం సంపూర్ణం. సర్వం శ్రీ విష్ణుదేవతార్పణమస్తు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ వాసుదేవతార్పణమస్తు.